ఎన్ని ఉన్నాయి మూడు ఉన్నాయండి దూడ ఉందండి మూడిని మేము పశువులు వేసుకుంటాం అదే దేశపడి దేశపాడి ఇదే మరో చేసా అండి ఇది ఎంత పాలు ఇస్తుంది ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు దాన్ని అంటే ఇప్పుడు చూడదండి చూడు అదేమో అది చూడదు ఇదేమో తొమ్మిది నెలలు అదేమో నాలుగు నెలలు అది ఎనిమిది నెలలు ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది అది వస్తుందండి ఎన్ని రోజులు పాలిస్తుంది అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి మెల్లైనా కూడా ఎన్ని రోజులు సూలే అయినా నాలుగు నెలలు మూడు నెలలు అలా అండి ఒకటి ఒకటి ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా రెండు నెలలు ఎక్స్ట్రా అయితే అట్లా అయితే ఇది ఇది మామూలు అయితే ఇస్తుంది ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుంది అండి సంవత్సరం పైగా మనకి సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇచ్చేస్తుంది చాలా యాక్టివ్గా ఉంది దీనికి ఎనిమిది మేము తర్వాత ఇట్లా మిస్ కలుపుకుంటాం కదా ఇది మామూలుగా కలుపుతారా కలుపుతామండి ఏమేమి దీంట్లో దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని మేము ఎనిమిది గంటలు నానబెడతామండి ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతాం అక్కడ ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా కలిపేసి వేసి నీళ్ళు కలిసి పోసి పెట్టేస్తాము ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పెడతారు ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకొని గేదెను తిట్టారు ఏంటి దేని దీని వల్ల లాభం అంటే దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి ఆరోగ్యంగా ఉంటాయి మన దాటలు కూడా అట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు మేము కూడా ఇట్లా ఇప్పుడే తయారు చేసింది ఇది మిక్చర్ మిక్చర్ అవన్నీ తయారు నువ్వు తయారు చేసుకున్నావా వాళ్ళు ఇస్తున్నారు కొంటున్నావు అంటే వేరే కొంటున్నాయి మార్కెట్ కొనేది తీసుకొచ్చి ఇవన్నీ చేస్తాను ఏంది చేసుకుని వాళ్ళు ఇచ్చేవి అంటే మన నిలబి వేరే మిక్చర్లో ఇస్తున్నారు అట్లా ఈ శుభ్రంగా అదవుతున్నాయి బాగానే నాకు అవుతాయి బాగానే ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది ఒక అది మామూలుగా ఐదు లీటర్లు పాలు ఇస్తుందా ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు నెలకు మూడు వందల రూపాయలు నెల రోజు మూడు వందల రూపాయలు నెల వచ్చే వారికి తొమ్మిది వందల రూపాయలు ఖర్చు నాలుగు వేలు రూపాయలు అవుతుంది ఖర్చు నాలుగు వేలు అవుతుంది మనకి మిగిలేదు ఐదు వేలు అప్పుడు దానికి ఐదు వేలు మిగులుతుంది అంటే మరి కానీ చూడి కదండీ కాదు అన్ని వామరేజ్న సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు మూటింటి మీద అంటే ఐదు వేలు ఖర్చుల బోనం ఖర్చులు బోనం ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి సంవత్సరానికి సంవత్సరానికి అంటే అన్ని పాడి ఉండవు ఒకసారి చూడి ఉంటాయి పాడి ఉంటాయి మరి ఈ ఖర్చు కూడా దాని మీద నేను అంటే ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెల నెలకు వస్తాయండి ఇప్పుడు ఇది అనుకోండి ఇది ఆరు లీటర్ ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వేస్తుంది అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు అది అది మూడు ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పోర్టుకే అప్పుడు మనకి రెండు పోట్ల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది అట్లా అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడం ఆదాయం ఆదాయం బాగుందండి పని ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు కూర్చోండి ఇంట్లో నేను మా కొడుకు రా ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడిపోయి ఇద్దరు ఆడపిల్లలేదు పిల్లలు పెళ్లి చేసి వాళ్ళు ఎటు వాళ్ళు అడిపోయారు పిల్లలు ఒకటి పెళ్లి అయింది ఇక వాళ్ళు ఉన్నాము ఇక ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు కూతుర్లు ఉంటారు ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయారు వీటికి మనవరాళ్ళు ఇద్దరు మనవరాళ్ళు కొడుకు బిడ్డలు కొడుకు పిల్లలు ఇద్దరు ఆరు మంది ఉన్నారు ఆరుగురు ఉన్నారు చెప్పు విషయాలు చెప్పు విషయాలు అంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిచిపోయి కారిపోయి నా ఇబ్బంది పడుతున్నాం సార్ చాలా మేము దాని మీద అవుతున్నాం వర్షం మళ్ళీ అసలు పగిలి పద్దా కూర్చుంటే కదా ఇతరు నివ్రపోయే పని అవ్వదు అది బాగా ఇదౌదు ఒకటి ఒక ఇల్లు ఒకటి ఇప్పుడు నీకు మూడు ఉన్నాయి నాలుగు ఉన్నాయి మూడు పెద్దవి ఒకటి ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా ఇంకా గొర్రెలు ఉన్నాయండి ఎన్ని ఉన్నాయి గొర్రెలు గొర్రెలు యాభై గొర్రెలు యాభై గొర్రెలు ఉంటే ఇద్దరు ఉంటారు మా మా అబ్బాయి కాస్తాడే మీ అబ్బాయి కాస్తాడు ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం బయటికి వెళ్ళిపోతాం అండి బయటికి వెళ్ళిపోయి మేము బాగా మన పంటలు కాళ్ళే వెళ్ళిపోయి అటు వేపుకుంటూ వస్తాం రెండు నెలలు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు కూర్చోండి అవునండి ఈ పిల్ల ఆ పిల్ల మీరిద్దరు కూతురు నువ్వేం చదువు అమ్మా నువ్వు ఫస్ట్ క్లాస్ వీళ్ళిద్దరు వీడిద్దరు ఓకే నువ్వేం సోర్సింగ్ జాబ్ చేస్తావు నువ్వేం చదువుకున్నావు నువ్వు అదేం చదువు చదువుకున్నావు నువ్వమ్మా ఎంత చదువుకున్నావు కూర్చోండి ఇట్లా పక్కన కూర్చోండి అంటే కూర్చోండి నైస్ బా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యుకేజీ ఎక్కడా రోజు వెళ్ళి ఏమి ఏమి నేర్చుకున్నావు ఏమి నేర్చుకున్నావు ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూలు పోతున్నావు కదా ఒకటి రెండు వచ్చిన వచ్చా నేను అడగనులే సిగ్గుపడద్దు ధైర్యంగా ఉండు ఏంటంటే నువ్వు బాగా చదువుకున్నావా ఫస్ట్ క్లాసా ఏమేమి చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగా ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావా ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావా నువ్వేంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకుంటున్నావా నీ పేరేంటి ఖచ్చితంగా ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా ఫస్ట్ క్లాస్ కదా ఇంకా తెలియదు నీకు సైన్స్ చదువుకోవాలా ఓకే ఏంటమ్మా నువ్వు ఇన్నో క్లాస్ ఫోర్ నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడతాను పెద్ద అయినా సీఎం అవుతావు నమ్మకమ్మా ఎందుకు సీఎం అవుతావు దేనికోసం సీఎం కావాలి ఓకే అమ్మా తీసు ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు ఎంత రోజు చదువుకుంటావు తెలీదా బాగా చదువుకోవాలి ఓకే నువ్వేంటరా నువ్వేమవుతారా పోలీస్ అవుతావా ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతావా ఏమవుతారా అడ్డు గౌడ్